Hello viewers, welcome to A N R News Updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే, రష్యాలో నిత్యం నరకమే, ఎటు నుంచి బాంబులు పడతాయో తెలియదు. అడవిలో స్లీపింగ్ బ్యాగులో పడుకునే వాళ్ళం. తుపాకుల్లో బుల్లెట్లు నింపడం, సొరంగాలు తవ్వడం, మృతి చెందిన సైనికుల్ని మోసుకెళ్లడం ఇదే మా పని. ఒక్క పూట భోజనం, ప్రతిరోజు పదిహేను గంటల డ్యూటీ. రష్యా ఉక్రెయిన్ సరిహద్దులో ఎనిమిది నెలలు ఉన్నాం. అరవై మంది భారతీయులు చిక్కుకున్నారు. తిరిగొస్తామని ఊహించలేదు. ఓ వీడియో చూసి ఎక్కువ జీతానికి ఆశపడ్డాం. మోసగించే ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలి. ఆంధ్రజ్యోతితో రష్యా నుంచి వచ్చిన సూఫియన్. ఇక్కడ మనం ఆ సందర్భము లోపట భారత ప్రభుత్వం ప్రచారంగా ఉపయోగించుకున్నది, మేము రష్యా నుంచి ఉక్రెయిన్ నుంచి అక్కడ చిక్కుకుపోయినటువంటి భారతీయుల్ని మేము తీసుకొస్తున్నాము, ఇక్కడికి తీసుకొచ్చినామని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేయించుకున్నది. కానీ ఇక్కడ యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి ప్రాంతాల నుంచి వందలాది మంది, వేలాది మంది భారతీయులు అక్కడి నుంచి ఇక్కడికి ఇంకా తరలింపబడలేదు. చాలామంది విపరీతమైనటువంటి నరక యాతన అనుభవిస్తున్నారు. గోట్ లైఫ్ సినిమాను చూసినట్టు సేమ్ అదే విధంగా ఈరోజు దుబాయ్లో చాలామంది వీడియో కాల్స్ చేసో లేకపోతే వీడియోలు చేసి, ఇగో ఇక్కడ ఒక ఈ ప్రత్యక్ష నరకంలో నన్ను ఇట్లా జీవ నరకంలో విడిచిపెట్టారు, ఈ ఎండలో విడిచిపెట్టారు, ఈ చుట్టుపక్కల వంద కిలోమీటర్ల లోపు మనిషి అనేటోడు కనిపించడు, ఇక్కడ ఈ పని చేయాలి, నాతో అయితలేదు, నేను ఒక ఏజెన్సీని చూసి మోసపోయినా అని చెప్పి వందలాది వేలాది వీడియోలు కూడా రావడం జరుగుతూ ఉన్నది. గల్ఫ్ బాధితుల గురించి, అక్కడ చిక్కుకుపోయినటువంటి వ్యక్తుల గురించి గతంలో కూడా మన TELANGANA ప్రాంతంలో ఎన్నో పాటలు కూడా రాసాం, పాడాం. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితి నుంచి ఎట్లా అధిగమించాలి, ఈ పరిస్థితి ఇక్కడ ఉపాధి లేకపోవడం వల్లనే కదా, ఇక్కడ సరైనటువంటి అవకాశాలు లేకపోవడం వల్లనే కదా ఈరోజు యువత కావచ్చు, చదువు లేని వాళ్ళు కావచ్చు, ఈరోజు దేశాలు వెంబడి పోయి అక్కడ మరి పనిచేస్తూ బ్రతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అట్లా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో కూడా చిక్కుకుపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అన్నటువంటి వాస్తవాన్ని ప్రభుత్వాలు ఇంకెన్నడూ తెలుసుకుంటాయి. కేవలం బిజినెస్ గురించి, ధనవంతులను ధనవంతులు చేయడానికి మాత్రమే, ధనవంతులను ఈ దేశం లోపల పుట్టినటువంటి ధనవంతులను ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టడానికి మాత్రమే, కేవలం ఎంఎన్సీ కంపెనీలకి ఇక్కడ అవకాశం ఇవ్వడానికి మాత్రమే, ఇక్కడున్నటువంటి సంపదను విదేశీ పెట్టుబడిదారులకు దోచిపెట్టడానికి మాత్రమే మేం ప్రయత్నం చేస్తాం. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ అట్టడుగున నలిగేటటువంటి వర్గాలకు ఎటువంటి ఉపాధి కానీ ఎటువంటి అవకాశాలు కానీ మేము ఇవ్వమన్నట్టుగా ప్రవర్తిస్తే మరి ఎట్లా? ఎవరు ఆదుకోవాలి, ఎవరు ప్రశ్నించాలి? ప్రశ్నించితే తప్పు, అడిగితే తప్పు. అట్లాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల లోపట ఈరోజు భారతదేశం ఉంది, రాజ్యాంగం కూడా ప్రమాదంలో ఉందని చెప్పి మనం తెలుసుకోవచ్చు ఈ పరిస్థితులను బట్టి.
నెల నెల ఆస్తి పన్ను గ్రేటర్ హైదరాబాద్లో అమలుకు యోచన. ఆస్తి నల్లా విద్యుత్ బిల్లుల అనుసంధానం, పేమెంట్ యాప్ల ద్వారా చెల్లింపు సౌకర్యం, గడువులోగా చెల్లించకపోతే సేవలు బంద్. ఇకపై చెత్త సేకరణ ఛార్జీలు ఆన్లైన్లోనే. సాధ్యాసాధ్యాలను పరిశీ పరిశీలించాలన్న సీఎం, స్థానిక సంస్థలకే ఎల్ఆర్ఎస్ రాబడి ఆర్థిక శాఖను ఆదేశించిన REVANTH REDDY. మీరు ఓకే ఆస్తి పన్ను వసూలు చేస్తూ ఉన్నారు, పన్ను ఒకవేళ సరైనటువంటి సమయంలో చెల్లించకపోతే సౌకర్యాలు సేవలు బంద్ చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇస్తున్న ఇస్తా అని చెప్పి చెప్పినటువంటి ఉద్యోగాలు, మీరు ఇచ్చినటువంటి రకరకాలైనటువంటి వాగ్దానాలు, ఇవన్నీ నెరవేరుస్తున్నప్పుడు మేము ఇవన్నీ బంద్ చేయనా మరి? అంటే మీరు విధించేటటువంటి పన్నులు కావచ్చు, ఆదేశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించారు, లేకపోతే చర్యలు తీసుకుంటారు. కానీ ఇక్కడ మీరు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అసలు ఆస్తి ఎక్కడుందండి, ఎవరికి ఉందండి ఆస్తి? ఈ రాష్ట్రం లోపల లెక్కలు దిద్దాం, ఎవరికి ఉంది ఆస్తి, ఎవరి చేతులలో ఉంది ఆస్తి, ఎక్కడ కేంద్రీకృతం అవుతుంది ఆస్తి? ఏందండి ఆస్తి పన్న ఎవరికున్నది ఆస్తి, ఎన్ని లక్ష ఎన్ని కోట్లున్నది? ఈరోజు ఒక మనిషి ఒక ప్రభుత్వ ఉద్యోగిని తీసుకుంటే జీవితాంతం కష్టపడ్డటువంటి సొమ్ముతోటి ఒక్క ఇల్లు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అంతే. కోటాను కోట్లు సంపాదించుకునేటటువంటి వాళ్ళ దగ్గర ఇట్లాంటి ఆంక్షలు పెడతారా మీరు? ఇట్లాంటి పరిస్థితి తీసుకొస్తారా? మీరు మాట్లాడడం సరే, మీరు ఇక్కడ ప్రభుత్వ ఖజానా నిండడానికి, ప్రభుత్వం అనేది సరిగ్గా నడవటానికే ఖచ్చితంగా ప్రజలందరూ పన్నులు చెల్లించవలసిందే. అగ్గిపెట్టె నుంచి అన్నిటి వరకు ప్రతి ఒక్క వస్తువు మీద కూడా మీరు పన్నేస్తూ ఉన్నారు, మేము కడతా ఉన్నాం, ఓకే, అక్కడి వరకు ఓకే. కానీ ఇక్కడ మేము కట్టకపోతే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీరు గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆస్తి ఎక్కడుంది, ఎంత భూమిని పంచారు మీరు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత? అది ఆస్తి, భూమి అంటేనే కదా ఆస్తి అంటే భూమే నా దృష్టిలో. భూమి ఎంత పంచారు మీరు, ఎంత పంచిరో చెప్పాలి, ఎంత ఉన్నదో చెప్పాలి, ఉన్నదా అని ఎవడు కబ్జా చేస్తాడో చెప్పాలి, మీ ప్రభుత్వం ఆధీనంలో ఎంత భూమి ఉన్నదో చెప్పాలి. భూమికి సంబంధించినటువంటి ఏ లెక్కలు ఎందుకండి మాట్లాడరు, ఎందుకు తీయరండి అవి? దళితులకు మూడెకరాల చొప్పున భూమి ఇస్తామని చెప్పి KCR ఏ ధైర్యంతో అన్నాడండి? ఈ రాష్ట్రం లోపల ఎన్ని ఎకరాల భూమి ఉంటే ఆ మాట అని అంటాడు. కాబట్టి ఆస్తి గురించి ఖచ్చితంగా ఆస్తుల వివరాలు ప్రజలకు తెలియజేసిన తర్వాత మీరు దీన్ని కొనసాగిస్తే చాలా బాగుంటుంది. ఆస్తిని పంచి మీరు కొనసాగించండి. లోక్సభలో విద్వేషం పెంచే వాళ్ళే ఎక్కువ, పేదల గొంతుకను వినిపించే వాళ్ళు తక్కువ. ఓవైసీ CONGRESS కు వ్యతిరేకంగా మాట్లాడిన శత్రువుగా చూడలేం. ముఖ్యమంత్రి Revanth prophet of the world పుస్తక పుస్తకావిష్కరణ.
కేవలం లోక్సభలోనే కాదు, రాష్ట్ర ఈ యొక్క రాష్ట్ర స్థాయి లోపట అసెంబ్లీలో కూడా ఆ విధంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అసెంబ్లీ నుంచి ఎన్నికల ప్రచారంలోనో లేకపోతే ఇంకా రకరకాల వేదికల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కూడా ముఖ్యమంత్రి గారు మండిపడాలి, చర్యలు తీసుకోవాలి. హైడ్రాకు చట్టబద్ధత ఆర్డినెన్స్ తీసుకురానున్న ప్రభుత్వం త్వరలో అసెంబ్లీలో బిల్లు చట్టంతో విశేషాధికారాలు. ఇరవైన క్యాబినెట్లో నిర్ణయం, ధరణి కమిటీ సిఫార్సులు, బీసీ కులగణన, రుణమాఫీ భరోసాపై చర్చ, రెండు వందల ఇరవై ఐదు కొత్త పంచాయతీల ఏర్పాటు, వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం బాధ్యతల స్వీకరణ. ఇంకేమి ఇస్తారు పోచారంకి? ఇంకేమి ఇయ్యరు. హైడ్రాకు త్వరలోపట చట్టబద్ధత వస్తూ ఉన్నది, విశేషమైనటువంటి అధికారాలు వస్తూ ఉన్నాయి. మరి దాదాపు మూడు వేల ఐదు వందల చెరువులు కలిగినటువంటి హైదరాబాద్ ప్రాంతంలో ఈ యొక్క హైడ్రా ద్వారా ఖచ్చితంగా ఆక్రమించబడినటువంటి చెరువులన్నింటినీ కూడా మరి వెనక్కి తీసుకొని అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేసి వాటిని క్రమబద్ధీకరించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు అవుతుంది? లేకుంటే కేవలం REVANTH REDDY గారి ఇంటి ముంగట సూట్ కేట్లు పట్టు పట్టుకొని నిలబడ్డానికే ఈ విధంగా చట్ట హైడ్రాని తీసుకొస్తా ఉన్నారా? మరి KCR విషయంలో కావచ్చు, మంత్రుల విషయంలో కావచ్చు, మాజీ మంత్రుల ఎమ్మెల్యేల విషయంలో కావచ్చు, వాళ్ళ ఫామ్ హౌస్లకు సంబంధించినటువంటి విషయంలో ఎందుకు జాప్యం చేస్తూ ఉన్నారు? వాళ్ళకు మాత్రమే ఎందుకు నోటీసులు ఇస్తూ ఉన్నారు? బక్కపేదోళ్ళకు మాత్రం నిలబెట్టి మరి కూల్చేస్తూ ఉన్నారు. ఇంకొంతమందికి అయితే అసలు ఎటువంటి ఇండస్ట్రీలు పెట్టుకున్న వాళ్ళకైతే ఇండస్ట్రీలు పెట్టుకుని పది మందికి ఉపక ఉపకారం చేస్తూ ఉపాధిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క ఆస్తులను కూడా వితౌట్ నోటీస్ ధ్వంసం చేసిర్రు, చాలా దూకుడుగా వ్యవహరించారు. అంటే వాళ్ళందరూ సూట్ టూ ఏదైతే మిగతా పార్టీల వాళ్ళు మిగతా ఎవరైతే కూలగొట్టడానికి చాలా పెద్ద పెద్ద ఆస్తులు ఉంటే వాళ్ళందరూ కూడా సూట్ కేసులు పట్టుకొని అట్లా నిలబడాలన్నట్టు. REVANTH REDDY గారి ఇంటి ముంగట నిలబడతారా, వాళ్ళ తమ ఇంటి ముంగట నిలబడతారా? ఇక ఎఫ్టీఎల్ నిల్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణలో మహాజాప్యం. హెచ్ఎండిఏ పరిధిలో మూడు వేల ఐదు వందలకు పైగా చెరువులు తుది నోటిఫికేషన్ ప్రకటించింది. రెండు వందల ముప్పైకి మాత్రమే పదకొండేళ్లలో పది శాతం లోపు చెరువులకి. పదకొండేళ్ల లోపట KCR గారి ప్రభుత్వం అసలు ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోను ఈ హైదరాబాద్ ప్రాంతంలో అసలు చెరువులు లేవు. ఏదో మా ఇంటిగా హిమాయత్ సాగరు హిమాయత్ సాగరు గండిపేట ఈ రెండు మూడే ఉన్నాయి, వీటి ఇంతకు మించి చెరువులు ఉన్నాయని చెప్పి అనుకోదన్నట్టుగా ప్రవర్తించింది. అందుకే అన్ని కబ్జాలైనాయి. పదకొండు సంవత్సరాలల్లా కేవలం రెండు వందల ముప్పై నిర్మాణాలకు ఆక్రమణలకు మాత్రమే మీరు నోటిఫికేషన్ ఇచ్చిర్రు మూడు వేల ఐదు వందల చెరువులకు అంటే పది శాతం కూడా కాదు కదా ఇందులో. ఎంత దారుణం ఇది. BRS ప్రభుత్వం అంటే కబ్జాకోర్ ప్రభుత్వం అన్నటువంటి మాటను చాలా వాస్తవం చేసినటువంటి వ్యవస్థ ఇది. అయితే ఏసీబీ విజిలెన్స్ తరహాలోనే హైడ్రా, అవి కూడా ప్రభుత్వ ఉత్తర్వులతో ఏర్పాటైనవే. జిహెచ్ఎంసీ ఇరిగేషన్ వాల్టా చట్టాల కింద అధికారాలు, గ్రేహౌండ్స్ టాస్క్ ఫోర్స్ లాగా హైడ్రా పనితీరు. మాకై మేముగా ఎవరికి నోటీసులు ఇవ్వలేదు హైడ్రా కమిషనర్ రంగనాథ్.
హైడ్రా పరిశీ పరిశీలనలో దిలావర్ ఖాన్, మాసబ్, మహాసాహెబ్ చెరువు చెరువులు చర్యలు తప్పవన్న అధికారులు. సాక్ష్యాధారాల ధ్వంసంపై ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ అరెస్టు. కోల్కతా మెడికో అత్యాచారం కేసులో అదుపు అదుపులోకి తీసుకున్న సిబిఐ విచారణ తప్పుదోవ పట్టించినందుకు కూడా అభియోగాలు నమోదు. వీటితో పాటు ఎఫ్ఐఆర్ ఆలస్యంపైన తా తలాఠానా ఎస్హెచ్ఓ అరెస్టు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీతో ముందుకు సాగని మెడికోల చర్చలు, ప్రత్యక్ష ప్రసారానికి పట్టుబట్టిన వైద్యులు, ఒప్పుకోని ముఖ్యమంత్రి. నిజానికి ఈ ప్రిన్సిపల్ ఎట్లాంటి మాటలు మాట్లాడిందంటే, ఆ రాత్రిపూట ఆ అమ్మాయి అక్కడ ఉండడం చాలా తప్పు, ఎందుకున్నది, ఆ ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, అంత పెద్దగా ఏం జరగలేదు, తీసి పారేసినట్టు మాట్లాడిండు. ఈరోజు సాక్ష్యాధారాల ధ్వంసపు లోపట్నే సారు మరి ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి నిందితుడుగానే ఇతన్ని చేర్చాలి అందులోపట. ఎందుకంటే ఈయన అది దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేసిండు పూర్తి స్థాయిలో. టీపీసీసీ అధ్యక్షుడిగా నేడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. గాంధీ భవన్లో సీఎం రేవంత్ చేతుల మీదుగా పాల్గొననున్న భట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారంటే, ఇప్పుడు ఒకవేళ పుసుక్కన బీసీ కులగణన నిర్వహించకపోతే మేము బీసీనే ఈరోజు అధ్యక్షుడిని చేసినాం, రాష్ట్రానికి పీసీసీ అధ్యక్షుని చేసినాం, ఇంకా మీకు నమ్మకం వస్తలేదా అని చెప్పి అక్కడ కొంచెం ఒక డ్రామా. కేవలం CONGRESS పార్టీ అని కాదు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా తన ప్రభుత్వాన్ని సమగ్రంగా పూర్తిగా నడుపుకోవడానికి, నిలుపుకోవడానికి కొన్ని రకాలైనటువంటి మ్యాజిక్లు, జిమ్మిక్కులు చేసుకుంటా వస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఉండేటటువంటి ఈ చర్యలే ఇవన్నీ కూడా. మూడు వందల ఇరవై ఎంబీబీఎస్ సీట్లకు ఎసరు. ఈ ఏడాది TELANGANA విద్యార్థులకు చేజారిన వైనం. కౌన్సిలింగ్ మొదలయ్యాక మల్లారెడ్డి కాలేజీలకు డీమ్డ్ హోదా రావడంతో ఇప్పుడు ఆ హోదా ఎలా ఇస్తారంటే యూజీసీపై సర్కార్ ఫైర్. కేంద్రానికి ఫిర్యాదు చేసే యోచన, అవసరమైతే కోర్టుకు. యూజీసీ చక్కగా పనిచేస్తే అడ్డగోలుగా కాలేజీలు అనేటివి ఇట్లా పుట్టుకరావు, విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆడుకోవు, ఎక్కడ పడితే అక్కడ ఈ రకంగా ఫీజుల విషయం లోపల వాళ్ళని ఇబ్బంది పెట్టు. యూజీసీ చాలా విషయాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించింది. యూజీసీ అనేది గవర్నమెంట్ కాలేజీల విషయంలో మాత్రము చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఎందుకంటే ఎన్నిసార్లు ఎన్ని యూజీసీ కమిషనర్కి అయితే ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినాం, గవర్నమెంట్ కాలేజీల యొక్క పరిస్థితి చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నది సార్, మీరు ప్రతి సంవత్సరం కూడా కోట్లాది రూపాయల ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఒక గట్టిగా ఉల్లిగడ్డ బాంబు తీసుకొని వచ్చి పేల్చితే కాలేజీ గోడలు బద్దలయ్యేటటువంటి పరిస్థితి ఉన్నాయని చెప్పి ఎన్ని వందల సార్లు చెప్పినప్పటికీ కూడా యూజీసీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల గురించి, గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాలేజీల గురించి ఏ కోశాన కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గల్ఫ్ కార్మికులకు త్వరలో సంక్షేమ బోర్డు, హైదరాబాద్లో ప్రవాస ప్రజావాణి, ప్రతి జిల్లాకు ఓ ప్రవాసీ సెంటర్, మరణించిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, గల్ఫ్ ప్రభావిత నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం సమీక్ష. చాలా మంచి ఆలోచన. దీని ద్వారా అక్కడ ఉన్నటువంటి నలిగిపోతున్నటువంటి వ్యక్తులను తిరిగి ఇండియాకు తీసుకొచ్చి అక్కడ వాళ్లకు ఉపాధి కల్పిస్తే చాలా బాగుంటుంది. దీన్ని మంచిగా ముందు తీసుకపోతే మాత్రం ప్రభుత్వానికి ఖచ్చితంగా కూడా మంచి పేరు రావడం ఖాయం. ఎమ్మెల్యేలు బజారున పడి తన్నుకోవడం బాధేసింది. ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించింది BRS. ఆ పార్టీ కుట్రలను ప్రజలు మర్చిపోలే. బట్టి ఇద్దరు అనుకున్నారు కదా, ఎవరు అరికపూడి గాంధీయే కదా, మరి మీ పార్టీలో చేరుతున్నారో లేదో, మరి CONGRESS కండువా వేసుకున్న ఆయన వ్యక్తే కదా ఆయనే. ముందుగా ఇంటికి పోయింది ఎవరు? ఏంటిది ఇది అసలు? ఈ రౌడీలు అనుకుంటారా, ఎమ్మెల్యేలు అనుకుంటారా? బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు, సమాజం లోపల అసెంబ్లీ లోపలికి వెళ్ళి మాట్లాడే వ్యక్తులు, అసెంబ్లీ లోపలికి వెళ్ళి ప్రజల సమస్యల గురించి చర్చ చేయాల్సినటువంటి వ్యక్తులు, మీ వ్యక్తిగత అహంకారాలకు పోయి, మీ వ్యక్తిగత దూషణలకు పోయి, ఈగోలకు పోయి, ఓరింటికి ఓడి పోయి తన్నుకుంటే ఏందన్నట్టు అది అది దారుణమైనటువంటి చర్య కదా. ప్రజలందరూ ఏమనుకుంటారు? ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజలు, ప్రజలకు అది ఆదర్శమా? పిల్లలకు అది ఆదర్శమా? మీరు కూడా దాదాపు ఏ వయసు పండిపోయినటువంటి ముసలోళ్ళు ఏం కాదు కదా, ఓ నలభై ఏళ్ళు నిండినటువంటి యువకులే కదా. కనీసమైనటువంటి బాధ్యత అనేది ఉండాలి కదా. ఏం నేర్చుకుంటారు అవి చూసి? ఒక్కరిని చూసి పది మంది తయారవుతారు కదా. అల్లుడు కిరాతకుడు, ఆస్తిపై కన్నేసి బావమరిది హత్య, పది లక్షల సుపారీ మాట్లాడుకుని ప్రాణం తీయించిన వైరం, ఆపై ఆత్మహత్యగా చిత్రీకరణ, హైదరాబాద్లో ఘటన, ముగ్గురి అరెస్ట్. చైనా కంపెనీల్లో సెబీ చీఫ్ పెట్టుబడులు, ఆ దేశంతో ఘర్షణ నెలకొన్న వేళ మాధవి బుచ్ ఆర్థిక లావాదేవీలు. లిస్టెడ్ సెక్యూరిటీలో ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు, సెబీ నియమావళికి ఇది విరుద్ధం. అఘోరా అడ్వైజరీ కంపెనీలో ఇప్పటికీ ఆమెకు తొంభై తొమ్మిది శాతం వాటా, CONGRESS సంచలన ఆరోపణలు. మరి అసలు చైనాకు సంబంధించినటువంటి వస్తువులనే బహిష్కరిద్దామని చెప్పి ఇక్కడ మౌఖికంగా ప్రచారం చేసుకునేటటువంటి కొంతమంది వ్యక్తులు మౌలికంగా ఏ రకమైనటువంటి వ్యవస్థను రన్ చేస్తూ ఉన్నారు, దే ఏ రకమైనటువంటి వ్యవస్థకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు అన్నటువంటి వాస్తవాల్ని ఇక్కడ గమనించుకోవాలి. అంతిమ ఘడియలో కాశ్మీర్ ఉగ్రవాదం, వారసత్వ రాజకీయాలు సుందర కాశ్మీర్ను దెబ్బతీసాయి. ప్రాంతానికి రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తాం, మేము వచ్చాకే స్థానిక సంస్థల ఎన్నికలు జరిపాం, అభివృద్ధికి పాటుపడిన యువతకు నా సెల్యూట్, కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి news కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.